నమస్తే, Today Andhra News Bulltien కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. పీ4-జీరో పావర్టీపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరిగిన ఈ సమీక్షకు రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవ్, ప్రణాళిక శాఖ అధికారులు హాజరయ్యారు. P4 అమల్లో బంగారు కుటుంబాలకు అవసరమైన సాయంపై నిర్వహించిన సర్వేపై అధికారులతో ముఖ్యమంత్రి చర్చించారు. P4 సర్వేలో వైద్య సాయం, ఉద్యోగం, చిరు వ్యాపారాల విస్తరణ, వ్యవసాయం, నూతన ఆవిష్కరణలు, ఉన్నత విద్య, నైపుణ్యాల పెంపుపై బంగారు కుటుంబాలు ఇప్పటికే ప్రభుత్వం సాయం కోరాయి. డ్రగ్స్ దందాలో దొరికిన వాడిని వెనకేసుకొస్తున్న జగన్ కు జ్ఞానం ఉండాలని రాష్ట్ర రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా సమావేశం నిర్వహించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు సంక్షేమ అభివృద్ధి ఫలాలు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అందుతూ ఉన్నాయి. కేవలం 11 సీట్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి పార్టీ గతంలో చేసిన పాపాలకు ఈరోజు కూడా ఆ పాపాలు వాళ్ళ వెంటాడుతున్నాయి. ఆ పాపాల నుంచి బయటకు వచ్చేదానికి ఈరోజు ఆపసోపాలు పెట్టి వాళ్ళు పడుతున్న కష్టాలు చూస్తే మాకే బాధేస్తూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేసిన తప్పులు తప్పిదాలు ఒక్కొక్కటిగా ఈరోజు బయటకు వస్తుంటే ఈరోజు ఏం చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండి నెలకొక్కసారి కూడా ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో పాత్రికేయులు అలాగే మీడియా సోదరుల ముందరకు వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఒకసారి మీరంతా గమనించాల. జీవితాంతం నేను ముఖ్యమంత్రిగా ఉంటా, నా పటం ఇంట్లో పెట్టుకోండి అని చెప్పిన వ్యక్తి ఈరోజు ప్రతిపక్షానికి కూడా పనికి రాకుండా ఈరోజు పాలకపక్షం ఏదైతే ఉందో అది చేస్తున్న మేలును కూడా ప్రజలను మైపరిపించే విధంగా చేస్తున్నారంటే మీరు ఒకసారి గుర్తించవలసిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు నేను చెప్తున్న విషయం, కలియుగ వెంకటేశ్వరుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికే కాదు ప్రపంచానికి భగవంతుడైన వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేస్తూ మీ హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరకామణిలో దొంగతనం చేస్తూ సీసీ కెమెరాలకు పట్టుబడిన వ్యక్తిని కూడా ఈరోజు వెనకేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎవరైతే భగవంతుని దగ్గర తప్పు చేసి అతనే ఈరోజు ప్రజల ముందరకు వచ్చి, అయ్యా నేను చేసింది తప్పు, ఈ భగవంతుడు నాకు శిక్ష వేస్తున్నాడు, నేను చేసింది తప్పు, నా యావది ఆస్తిలో 90% నేను ఈ భగవంతునికి రాసిస్తాను, నన్ను ఇప్పటికైనా క్షమించండి అని అతనే పశ్చాత్తాపంతో ఈరోజు ఉంటే, మీరు ప్రెస్ మీట్ పెట్టి చిన్న తప్పుకు ఈ ప్రభుత్వం ఇంత రాద్ధాంతం చేస్తుందని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది అని మీకు తెలియజేసుకుంటున్నా. మేము జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం, మీ లెక్కలో చిన్న తప్పు అంటే ఏంది, పెద్ద తప్పు ఏది అని నేను అడుగుతున్నా.
భారత సైనికుల త్యాగాలు వెలకట్టలేనివని జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా అన్నారు. సాయుధ దళాల పతాక దినోత్సవం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా జరిగింది. సాయుధ దళాల పతాక దినోత్సవానికి ముందుగా తన మొదటి విరాళం అందించి పతాక దినోత్సవాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సైనికులు వారి ప్రాణాలు త్యాగం చేస్తూ మనల్ని కాపాడుతున్నారన్నారు. ప్రజలు అందరూ కుటుంబాలతో ప్రశాంతంగా జీవిస్తున్నామని, అందుకు కారణం సైనికుల త్యాగాలేనన్నారు. సైనికులు కుటుంబాలను వదిలిపెట్టి దేశ సరిహద్దులో సియాచిన్ వంటి తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో సైతం రక్షణగా నిలిచి దేశాన్ని రేయింబవళ్లు కాపాడుతున్నారని చెప్పారు. సైనికుల సేవలు ఎంతగా కొనియాడినా తక్కువేనని పేర్కొన్నారు. అటువంటి సైనికులకు వారి కుటుంబాలకు ప్రతి వ్యక్తి రుణపడి ఉంటారని, వారికి అండగా ఉండాలని పిలుపునిచ్చారు.
సో మీ అందరికీ కూడా తెలుసు, మన కోసం, మన అందరి కోసం, మన దేశం కోసం సోల్జర్స్ అంటే ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్స్ లో వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇక్కడికి వదిలి అక్కడికి వెళ్ళి వారు పని చేస్తున్నారు. సో ఈ సందర్భంలో వారి కోసం, వారు మన దేశం కోసం చేస్తున్నారు. మనం ఇప్పుడు ఇంత పీస్ఫుల్ గా ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము, మన ఫ్యామిలీ మెంబర్స్ తో మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నామంటే ఈ సోల్జర్స్ వారి ఫ్యామిలీ మెంబర్స్ తో నుంచి దూరం.
దేశ రక్షణ కోసం ప్రాణాలర్పించిన సైనికుల కుటుంబాల సంక్షేమం కోసం ప్రతి ఒక్కరూ విరాళాల రూపంలో సహాయం అందించేందుకు ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ప్రజలకు తెలిపారు. సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టరేట్ ప్రాంగణంలో జిల్లా సైనిక సంక్షేమ అధికారి కె కళ్యాణి వీణ ఆధ్వర్యంలో మచిలీపట్నం పెడన మాజీ సైనికుల సంక్షేమ సంఘం సభ్యుల సమక్షంలో ఎన్సీసీ క్యాడెట్లు జిల్లా కలెక్టర్కు గౌరవ వందనం చేశారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మన దేశ సరిహద్దుల్లో ఎంతో శ్రమకోర్చి సైనికులు పోరాడుతున్నారని, వారి త్యాగం వలన మనమంతా సురక్షితంగా ఉండగలుగుతున్నామన్నారు.
ఎక్స్ సర్వీస్ కొంతమంది అటువైపు వచ్చారు.
తిరుపతి జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీదారుల నుంచి కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వినతులను స్వీకరించారు. జిల్లా నలువైపుల నుంచి అర్జీదారులు పెద్ద ఎత్తున కలెక్టరేట్కు చేరుకుని అర్జీలను అందజేశారు. అధికంగా రెవెన్యూ పరమైన సమస్యలు కలెక్టర్ దృష్టికి రావడంతో వాటిని వెంటనే పరిష్కరించాలని రెవెన్యూ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అలాగే ఆన్లైన్లోనూ ఫిర్యాదులను నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. తిరుపతి సాయినగర్ షిర్డీ ఎక్స్ప్రెస్ రైలు రేపు తిరుపతి నుంచి ప్రారంభం కానుంది. రేపు ఉదయం 9 గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ జెండా ఊపి కొత్త రైలును ప్రారంభిస్తారు. తిరుపతి స్టేషన్లో జరిగే కార్యక్రమానికి ఏపీ మౌలిక సదుపాయాల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. తిరుపతి నుంచి షిరిడీకి రైలును నడపాలన్న ప్రయాణికుల కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం ఈ రైలును ప్రారంభిస్తోంది. తిరుపతి సాయినగర్ షిరిడి మధ్య గూడూరు, గుంటూరు, సికింద్రాబాద్, వికారాబాద్, ఛత్రపతి సంభాజీనగర్ మీదుగా నడిచే ఈ వీక్లీ ఎక్స్ప్రెస్ రైలు నెంబర్ 17425 లేదా 17426ను ప్రవేశపెట్టడం వలన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర రైలు వినియోగదారులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఈ రైలు వేగవంతమైన, సురక్షితమైన, సౌకర్యవంతమైన రైలు ప్రయాణాన్ని అందిస్తుందన్నారు. విద్యార్థులు సృజనాత్మకతను పెంపొందించడానికి స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కార్యక్రమాలు ఎంతగానో దోహదం చేస్తాయని విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ఉప కులపతి ప్రొఫెసర్ ఏ శ్రీనివాసరావు అన్నారు. Smart India 2025 software edition grand ఫినాలేను ఒంగోలులోని క్విస్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏఐసిటిఈ ప్రతినిధి డాక్టర్ శృతి భార్గవ్ చౌబే, ప్రతాప్ కొల్లా, ఇస్రో మాజీ శాస్త్రవేత్త బివి సుబ్బారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఢిల్లీలోని ఏఐసిటిఈ ప్రధాన కార్యాలయం నుంచి హ్యాకథాన్ ప్రారంభ కార్యక్రమంలో వీరు పాల్గొన్నారు.
Okay, ready sir, look here. One second.
Now I request Principal Sir and Vice President Sir to felicitate.
Our
ప్రభుత్వ వాహన డ్రైవర్స్ అసోసియేషన్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా వై నాగేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రభుత్వ వాహన డ్రైవర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ బాబు ఆధ్వర్యంలో కర్నూలులోని సి క్యాంపు కూడలి వద్ద ఉన్న ప్రభుత్వ వాహన డ్రైవర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఈ ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్లందరూ వై నాగేశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా మూడవసారి ఎన్నుకోబడిన నాగేశ్వరరావును ఉద్యోగ సంఘాల నాయకులు, డ్రైవర్లు సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అద్దె వాహనాల స్థానంలో ప్రభుత్వం నూతన వాహనాలు కొనుగోలు చేయాలని నాగేశ్వరరావు కోరారు.
నా రాష్ట్రం నుంచి రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ బాబు గారు కూడా ఈరోజు ఈ ప్రక్రియ జరిపించినందుకు కర్నూలు జిల్లా పక్షాన మరి రాష్ట్ర అధ్యక్షుడు గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా సమస్యలు కూడా సార్, అద్దె వాహనాలు రద్దు చేయాలి, కొత్త వాహనాలు కొనుగోలు చేయాలి, డ్రైవర్ పోస్టు ఫిలప్ చేయాలని చెప్పేసి కొన్ని ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాము. ఈ సందర్భంగా నేను అప్పీల్ చేస్తున్నా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి, సార్ మా బాధలు మా కష్టాలు చూడండి, మేము పని చేస్తామని అడుగుతున్నాము. ప్రభుత్వాన్ని కొత్త వాహనాలు కొనుగోలు చేయండి. హయ్యర్ వెహికల్ ద్వారా ఎన్నో కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయి. ఆ డబ్బులు కొత్త వాహనాలు కొనుగోలు చేస్తే మేము పని చేయనీకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలుపుతున్నాను. నేను జిల్లా అధ్యక్షుని కాకుండా మరి నాకు ఆల్ ఇండియా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం తరఫున జాతీయ అధ్యక్షుని కూడా ఈరోజు ఆల్ ఇండియాలో అన్ని రాష్ట్రాల వాళ్ళు నన్ను ఎన్నుకోవడం జరిగింది. నేను ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడు కూడా పనిచేస్తున్నా. వేరే రాష్ట్రాల్లో మరి అద్దె వాహనాలు లేవు, మరి ప్రభుత్వ వాహనాలు కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వ డ్రైవర్లు శాఖలో కూడా ప్రభుత్వ పోస్టులు కూడా ఫిలప్ చేస్తున్నారు. మరి మన రాష్ట్రంలో కూడా అదేవిధంగా జీవో నెంబర్ 5 రద్దు చేసి ప్రభుత్వ వాహనాలు కొనుగోలు చేసి ఆ డ్రైవర్ల పోస్టు కూడా ఫిలప్ చేయాలని మేము గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఏలూరు జిల్లా కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ నిర్వహించారు. అర్జీలు స్వీకరించి సత్వర పరిష్కారానికి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా అభిషేక్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నాణ్యమైన పరిష్కారం చూపాలన్నారు. అధికారులు వారి వారి శాఖలకు సంబంధించిన అర్జీలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి తమ సిబ్బందితో నిర్ణీత గడువు లోపులుగా పరిష్కారం చూపాలన్నారు. ఫిర్యాదులు తమ పరిధిలోనివి కానప్పుడు వెనువెంటనే సంబంధిత శాఖకు ఎండోర్స్ చేసి పంపాలని, అర్జీలు రీఓపెన్ కాకుండా సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఆదేశించారు.
ప్రపంచ బ్యాంకు బృందం సోమవారం రాజధాని అమరావతిలో పర్యటన ప్రారంభించింది. తొలుత రాయపూడిలోని సిఆర్డీఏ కార్యాలయంలో సమావేశమైన బృందం అనంతరం నేలపాడులోని ఎన్జీఓ క్వార్టర్స్ ను పరిశీలించి నిర్మాణ సంస్థ ప్రతినిధులతో మాట్లాడింది. రాజధాని ప్రాంతంలోని రోడ్లు, భవనాలను కూడా బృందం పరిశీలించనుంది.
And we have ancillary buildings like clubhouse and all the substations. Each and every 4 towers will have a connecting substations. This is the master layout where we can see the layout of the 21 towers.
Kadapa జిల్లా జమ్మలమడుగు ప్రాంతంలో దట్టమైన మంచు దుప్పటి కప్పేసింది. సోమవారం వేకువజాము నుంచే మంచు దుప్పటి అలుముకుంది. దట్టమైన పొగమంచు కారణంగా జమ్మలమడుగు ప్రాంతంలో జాతీయ రహదారిపై వాహన చోదకులు ఇబ్బందులు పడ్డారు. రహదారి పొగమంచుతో సరిగా కనిపించకపోవడంతో వాహన చోదకులు హెడ్లైట్లు వేసుకుని ప్రయాణించారు. కొంతమంది వాహన డ్రైవర్లు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని వాహనాలను నిలిపివేశారు. కర్ణాటకలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉడిపి శ్రీకృష్ణ మఠాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించారు. మఠ సంప్రదాయాలను అనుసరించి ముందుగా కనకదాసుల వారి గుడికి వెళ్లి కనకన్న కింది నుంచి మూల విరాట్ను దర్శించుకున్నారు. అనంతరం మఠంలోని అనంతేశ్వర ఆలయాన్ని సందర్శించి లింగ రూపంలో ఉన్న అనంత పద్మనాభ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. తరువాత అదృశ్య రూపంలో ఉన్న జగద్గురు శ్రీ మధ్వాచార్యులు వారిని దర్శించుకున్నారు. ఉడిపి శ్రీకృష్ణ మఠాన్ని సందర్శించడానికి విచ్చేసిన పవన్ కళ్యాణ్ కి వేద పండితులు, ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. మఠంలో వినియోగించే సాంప్రదాయ వాయిద్యాలతో ఆహ్వానించారు.
గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో విస్తృతంగా డ్రోన్ గస్తీలు నిర్వహిస్తూ అసాంఘిక మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకుండా నిరంతరం పటిష్టంగా ఏర్పాటు చేశారు. పోలీస్ అధికారులు దీనిలో భాగంగా తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎరుకలపూడి శివారు కాలువ కట్టపై ఉన్న జూదం పేకాట జరుగుతుందనే సమాచారం మేరకు డ్రోన్ కెమెరాతో గస్తీ నిర్వహించి వారిపై పేకాట రైడ్ చేశారు. పేకాట ఆడుతూ పట్టుబడిన ఇద్దరితో పాటు తప్పించుకుపోయిన 5 మంది పేకాట రాయుళ్లపై కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ జిల్లాలో జూదమాడిన, శిబిరాలు నిర్వహించిన వారికి సహకరించిన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సెంట్రల్ నియోజకవర్గంలోని BRTS road STVR municipal high school పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన సెంట్రల్ నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ను సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమా, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్, దూదేకుల సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీరా, మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నియోజకవర్గ అభివృద్ధి కోసం స్పష్టమైన రోడ్ మ్యాప్ను రూపొందించారని, ప్రతి నియోజకవర్గంలో అధికారిక ఎమ్మెల్యే కార్యాలయాలతో పాటు ఆ నియోజకవర్గానికి ప్రత్యేకంగా విజన్ డాక్యుమెంట్ 2047 తయారు చేసి అమలు చేయడానికి 7 అధికారులను ప్రత్యేకంగా నియమించారన్నారు.
అధికారంలోకి రాగానే ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి ఎమ్మెల్యేకి అధికారిక ఆఫీస్తో పాటు ఆ విజన్, ఆ నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్ P4 రెండింటినీ సంయుక్తంగా నిర్వహించడానికి ప్రతి నియోజకవర్గంలోనూ ఒక 7 ఆఫీసర్స్ని ఇవ్వటం, వారి కింద ఒక vision document development of 2047 కింద నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్ కార్యక్రమమే కాకుండా P4 పేదలని ధనికులతో కూర్చుని వాళ్ళ సహాయం ద్వారా పేదరికం లేని సమాజం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్రంలోనే ప్రథమగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే విప్ బోండా ఉమా గారి కార్యాలయం ఓపెనింగ్ ప్రారంభానికి రావడం అందరికీ ఆనందంగా ఉంది. ఏదైనా కార్యక్రమాన్ని ఆయన తలుచుకుంటే ఏ కార్యక్రమం అయినా చాలా స్పీడ్గా చేస్తారు. మనం చూసాం, రాష్ట్రంలో ఈ కార్యాలయాలు 175లో మొట్టమొదటిసారిగా సెంట్రల్ నియోజకవర్గంలో ఓపెన్ చేయటం, అందులో కార్యాలయం కూడా చాలా చక్కగా తయారైంది. తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధి బాటలో బ్రహ్మాండంగా నడుస్తుంది. ప్రతినిత్యం ప్రజలతో ఉండే వ్యక్తి ఆయన కాబట్టే అభివృద్ధి, సంక్షేమం సమపాలలో తీసుకెళ్తున్నారు.
యాక్షన్ ప్లాన్ 2047 దీనికి ప్రతి నియోజకవర్గ శాసనసభ్యుడికి కూడా కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యాలయం ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆ నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమము, విజను, ఉపాధి, ఉద్యోగ అవకాశాలకి ఒక డాక్యుమెంట్ చేసి ఆ డాక్యుమెంట్ని అధికారుల ద్వారా శాసనసభ్యుడు చైర్మన్గా ఉంటూ దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ కార్యాలయాల్ని ఏర్పాటు చేయమని ఆదేశం ఇచ్చిన తర్వాత సెంట్రల్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఇవాళ ఒక గవర్నమెంటు కార్యాలయాన్ని శాసనసభ్యుడు చైర్మన్గా ఉన్నటువంటి దీనికి విజన్ యాక్షన్ ప్లాన్ ఆఫీస్గా దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడే పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే నూర్ బాషా చైర్మన్ నాగుల్ మీరా గారు, మాజీ ఎమ్మెల్సీ సోదరుడు బుద్ధా వెంకన్న గారు అందరి చేతుల మీదుగా చేయడం జరిగింది. సంతోషం. అంటే ప్రజలకు మరింత చేరువలో, మాకు అధికారం అనేది అలంకారం కాదు, అధికారం అనేది మాకు ఒక బాధ్యత. దాన్ని నిరంతరం అందుబాటులో ఉంటూ పబ్లిక్ గ్రీవెన్స్ తీసుకొని, పబ్లిక్ సమస్యలు తెలుసుకొని, అభివృద్ధితో నిరంతరం కూడా అధికారులతో మానిటరింగ్ చేస్తూ ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడమే లక్ష్యంగా ఈ కార్యాలయం పనిచేస్తుంది. ఇప్పటికే సింగ్నగర్లో నా సొంత కార్యాలయం అక్కడ ఉన్నటువంటి 10 డివిజన్లకి ఉంది. ఇటేపు ఉన్నటువంటి 11 డివిజన్లకి ఈ కార్యాలయం మరి నియోజకవర్గానికి అందుబాటులో, ఈ డివిజన్లకు అందుబాటులో నిరంతరం కూడా ఇక్కడ మా స్టాఫు, మా ఆఫీసర్లు అందరూ కూడా సమస్యల పరిష్కారానికి సిద్ధంగా ఉంటారని తెలియజేసుకుంటూ.
టీడీపీ యువ నాయకులు మౌర్యారెడ్డి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజీ సమస్యను మున్సిపల్ కమిషనర్ రవి, పట్టణ అధ్యక్షులు బోనమల్ల ఖాదర్ వలీతో పాటు టీడీపీ శ్రేణులతో కలిసి పరిష్కరించారు. ఎన్నో ఏళ్లుగా డ్రైనేజీ కాలువల్లో పేరుకుపోయిన చెత్త చెదారంతో దుర్వాసనకు ఇబ్బందులు పడుతున్న పట్టణ ప్రజల సమస్యకు పరిష్కారం చూపిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో నెలకొన్న ప్రతి సమస్యను కూడా త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు చేపడుతున్నట్లు యువ నాయకులు మౌర్యారెడ్డి పేర్కొన్నారు.
ఈ కాలం పట్టక పొలిపోయినాయి.
సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కీలక అనుచరుడు కొమ్మా కోట్లు పోలీసుల ఎదుట సరెండర్ అయ్యాడు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో A2 నిందితుడిగా ఉన్న కోట్లును పటమట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత కొంతకాలంగా కోట్లు అజ్ఞాతంలో ఉండగా ఇటీవల పక్కా సమాచారంతో అతడుంటున్న ప్రదేశాన్ని గుర్తించారు. అనంతరం పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయగా కొమ్మా కోట్లు పోలీసుల ఎదుట సరెండర్ అయ్యాడు. కాగా ఇదే సమయంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో కూడా కోట్లు నిందితుడిగా ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. మొత్తం 2 కేసుల్లో అతడి ప్రమేయంపై విచారణ కొనసాగుతుంది. పోలీసులు ఇవాళ కోట్లుపై అధికారికంగా ఎఫ్ఐఆర్లో నమోదు చేసి కేసు వివరాలను వెల్లడించనున్నట్లు తెలుస్తోంది. కాకినాడ జిల్లా జగ్గంపేట కిర్లంపూడి మండలం భూపాలపట్నంలో హత్యకు గురైన కాకర అప్పారావు కేసును పోలీసులు ఛేదించారు. జగ్గంపేట సర్కిల్ కార్యాలయంలో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు తెలిపిన వివరాల ప్రకారం భూపాలపట్నంలో అంబేద్కర్ బొమ్మ వద్ద కుళ్ల రాజబాబు, కాకర అప్పారావు మధ్య పాత కక్షల నేపథ్యంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నెల 5న కుళ్ల రాజాబాబు, అతని సోదరుడు కుళ్ల నాగేశ్వరరావులు అప్పారావుతో వాగ్వాదానికి దిగి పక్కనే ఉన్న టెంట్ హౌస్ ఇనుపరాడ్లతో దాడి చేసి చంపి పరారయ్యాడని తెలిపారు. అప్పటి నుంచి పోలీసులు గాలిస్తుండగా రామవరం వద్ద జాతీయ రహదారిపై అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు.
భూపాలపట్నం గ్రామంలో 5వ తారీఖు రాత్రి సుమారు రాత్రి 11 గంటల సమయంలో ఒక హత్య జరిగిందండి. ఆ హత్య కేసులో రాజబాబు అనే వ్యక్తిని ఈరోజు మార్నింగ్ 9 గంటలకి జగ్గంపేట సిఐ గారు అరెస్ట్ చేశారండి. ఈ కేసులో ఆయన యొక్క సోదరుడు కుల నాగేశ్వరరావు అని చెప్పేసి ఆయన కూడా ఉన్నట్టుగా ఎవిడెన్స్ వస్తుంది కాబట్టి ఆయన కూడా అరెస్ట్ చేస్తామండి. ఆల్రెడీ అరెస్ట్ చేసినటువంటి రాజాబాబుని జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెట్టడం జరుగుతుందండి. ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం రిమాండ్కి వెళ్తారు. అంటే వీళ్ళిద్దరికీ కూడా వ్యక్తిగత కక్షలు ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళిద్దరి మధ్యన కొట్లాట జరగడం, అప్పుడు కూడా ముద్దాయినేమో హత్యా ప్రయత్నం కింద కేసు రిజిస్టర్ చేసి అప్పుడు కూడా రిమాండ్కి పంపించడం జరిగిందండి. అంటే ఇందులో రాజకీయం లేదండి. అంటే వీళ్ళు ఈ చనిపోయిన వ్యక్తి ఒక రకంగా చెప్పాలంటే సామాజిక కార్యకర్త, కొన్ని రకాల ఆర్గనైజేషన్లు పనిచేశారు. కానీ ఆయన రాజకీయాల్లోనేమో ఆయన ఏ పార్టీలో కూడా యాక్టివ్గా తిరిగినట్లు దాఖలు.
కుల సంఘాలు ఆరోపిస్తున్నట్టుగా రాజకీయ పరంగా జరిగిన హత్య కాదంటారు.
రాజకీయ పరంగా ఏ పార్టీ కూడా ఇంతవరకు కూడా ఓపెన్గా క్లెయిమ్ చేయలేదు.
తెలంగాణ రైజింగ్ పేరిట రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గ్లోబల్ సమ్మిట్ ప్రారంభమైంది. సదస్సును రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. ఈ సమ్మిట్ కు కేంద్ర మంత్రి Kishan Reddy, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులతో పాటు ప్రముఖ సినీ నటుడు నాగార్జున, వివిధ సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. రంగారెడ్డి జిల్లా కందుకూరులోని ఫ్యూచర్ సిటీలో 100 ఎకరాల విస్తీర్ణంలో ఈ సదస్సు జరుగుతోంది. సోమ, మంగళవారాల్లో ఇది కొనసాగనుంది. 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరయ్యారు. సదస్సు ప్రారంభానికి ముందు సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకుని స్టాళ్లను పరిశీలించారు. వివిధ అంశాలపై అధికారులకు ఆయన పలు సూచనలు చేశారు. సదస్సులో తెలంగాణ తల్లి డిజిటల్ విగ్రహాన్ని సీఎం ఆవిష్కరించారు. తెలంగాణ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ సమ్మిట్ ను నిర్వహిస్తోంది. సుమారు 2000 మంది దేశ విదేశీ అతిథులు వస్తుండటంతో అత్యాధునిక హంగులతో ఏర్పాట్లు చేశారు. తెలంగాణలో ప్రజాపాలన, పెట్టుబడుల అవకాశాలు, ప్రభుత్వం అందించే సహకారం, విజన్ 2047 డాక్యుమెంట్ లక్ష్యాలు, భారత ఫ్యూచర్ సిటీపై సీఎం రేవంత్ రెడ్డి ఈ సదస్సులో వివరించనున్నారు.
India has emerged a strong nation to become one of the most dynamic economies of the world. Friends, in 1998, former Prime Minister Sri Atal Bihari Vajpayee ji inaugurated High-Tech City in Hyderabad for one of the Asia's most dynamic technology innovation. Today, Hyderabad is not just a state capital. It is one of the India's strongest economy pillar. As an innovation corridor that today powers the global digital economy, as a IT hub, as a pharmaceutical capital, emerging as the vaccine capital and a pharmacy of the world. The defense research and manufacturing hub, as an aerospace technology center, key health hub, India, it is a therefore our collective responsibility to protect and promote the brand image of Hyderabad and build its future. Friends, Honorable Prime Minister Sri Narendra Modi often talks about his goal of Vikasit Bharat by 2047, a developed India across all sphere of life.
When we want to lay a roadmap for our future, we take inspiration from Mahatma Gandhi and Dr. B.R. Ambedkar. We are inspired by constitution makers.
Our people fought for decades for a separate state of Telangana. In 2014, under the leadership of Srimati Sonia Gandhi and Prime Minister of Dr. Manmohan Singh, we achieved our dreams. Telangana became India's youngest state. After 10 years, we are now trying to become India's most developed state and one of the best in the world. Following the Indian model of constitution making, we decided to deliberate upon our future. We asked experts to tell us what we can achieve by 2047, when India will celebrate its 100 years of independence. This is how the dream of Telangana Rising 2047 was born. In our Telangana culture, when we wanted to do something great, it is important to take blessings from our gods. Then we asked support of our people who told us their expectations, their dreams.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.